నిర్బంధానికి సంబంధించి నిషేధాలు నిర్బంధాలు ఎత్తివేయాలని ఇక్కడ ఈ రౌండ్ టేబుల్లో మనం కూర్చున్నాం. కొంచెం వెసులుబాటు వచ్చింది కాబట్టి కనీసం మాట్లాడే అది వచ్చింది. ఇక్కడ ఉన్నోళ్ళు అందరం దాదాపు ఎక్కువ మంది తెలంగాణ అసోసియేషన్లో కూడా భాగస్వాములు. నాకు గుర్తున్న వరకు ఎక్కువ మందిని చూశాను నేను. మల్లారెడ్డి గారు లేరట్లేదు, ఓకే, మీ మల్లారెడ్డి గారు వాళ్ళు తప్ప మిగతా వాళ్ళందరూ భాగస్వాములు అంటే మనం తెలంగాణ అసోసియేషన్లో. తర్వాత వాళ్ళే దగ్గర ఉన్నారు. కానీ ఏదేమైనా తెలంగాణ కంటే ముందు చూసాం. ఇక్కడే శివారెడ్డి గారు మేము స్టూడెంట్స్ ఉన్నప్పటి నుంచి తెలుసు. ఎమర్జెన్సీ కాగానే ఆయన ఎట్లా మాట్లాడేవాడు, కాలేజీలో ఎట్లా పిలిపించేవాళ్ళం, ఎమర్జెన్సీలో ఎట్లాంటి ఇబ్బందులకు గురైనాం, మా సహచర మిత్రులను కూడా కోల్పోయాం. అప్పటి నుంచి ఇప్పటిదాకా అనేక మంది కామ్రేడ్స్ అమరులు అవుతూనే ఉన్నారు. ఆయన చెప్పిన ఆవేదన కూడా బయట నుండి చూస్తే అది కరెక్టే, కానీ ఇంటర్నల్గా కొంచెం డిబేట్ చేయడానికి నాకు టైం ఇస్తే బాగుంది. కానీ ఇది వేదిక కాదు కాబట్టి నేను అందులో పోవటం లేదు. ఉన్నాయి అయితే కలిసి పనిచేయడానికి అభ్యంతరం లేదు. ఓకే అండి సార్, కలిసి పనిచేయడానికి ఎట్టి పరిస్థితులు అభ్యంతరం లేదు. అది ప్రజాస్వామికం కావచ్చు, ప్రజల సమస్య కావచ్చు, సామాజిక సమస్యలు కావచ్చు, వేటిలోనైనా అందరం ఎవరైనా సరే ఎట్లాంటి వాళ్ళైనా కలిసి వచ్చే ఏ శక్తులతోనైనా కలిసి పనిచేయడానికి దాదాపు ఏ విప్లవ పార్టీకి అభ్యంతరం లేదు అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. అయితే సమస్య ఎక్కడుందంటే ఆ చిన్న సమస్యల్ని కూడా పని చేయనివ్వని పరిస్థితి ఫాసిస్ట్ పద్ధతి ముందుకొచ్చిందని మేము పార్లమెంటును కూడా పార్లమెంటరీ ఫాసిజం అంటున్నాం. చూశారు నిన్న ఆ సమాధానం అడిగినందుకే అందరిని తీసేసి వాడు ముద్రల మీద ముద్రలు గుద్దేసిండు. త్రీ సెవెంటీ ఆర్టికల్ అప్పుడు అంతే, రైతుల చట్టాలు అప్పుడు అంతే, అనేక చట్టాలు తీసుకొచ్చినప్పుడు ప్రతిపక్షాలు లేకుండా బయటికి నెట్టేసి పార్లమెంట్లో ముద్ర గుద్దిన విషయాలను మనం చూసాం. అందుకే ఇవాళ ఉన్న ఫాసిస్ట్ పద్ధతిని మనం చూస్తున్న ఈ టైంలో ఇక్కడ నిన్నటి దొరకు వ్యతిరేకంగా వచ్చింది. ఇక్కడ కూడా గొప్ప ప్రజాస్వామికం వస్తుందని భ్రమ మనకు వద్దు, కానీ కనీస వెసులుబాటు వస్తుందనే మాత్రం ఆశిద్దాం. ఎందుకంటే మనం ఉపయోగించే చట్టాలే, అక్కడ లాయర్ గారు ఉన్నాడు చెప్తాడు తర్వాత, బ్రిటిష్ హయాంలో తెచ్చిన చట్టాలు ఎయిటీన్ సిక్స్టీ టూ నుంచి ఉన్నాయి. అది ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ తిరుగుబాటు తర్వాత వచ్చిన వెసులుబాటు. అప్పుడు బ్రిటిష్ చట్టాలు వాళ్ళ అవసరాల కోసం తీసుకొచ్చిన చట్టాలను ఇవాటికి అమలు జరుపుతున్నాం. మార్పులు ఏమైనా తీసుకొస్తే వీళ్ళ అవసరాలకి అదనంగా ఒత్తిడి ఎట్ట చేయాలని దానికోసం తీసుకొచ్చిన మార్పులు తప్ప మౌలికమైన మార్పులు చట్టంలో లేవు. వాళ్ళు చెప్పిన చట్టాలను కూడా ఘోరంగా ఉల్లంఘించే వైఖరి వాళ్ళది. ఒకటి నుంచి ముప్పై దాకా ఉన్న వెసులుబాట్లు ఏవైతే ఉన్నాయో అవేవి రాజ్యాంగాన్ని వాళ్ళు ఏం అమలు జరపట్లేదు, చట్టాలేమీ అమలు జరపరు. అట్లాంటి వాళ్ళకు అవసరమైన వాటిని అమలు జరుపుతారు. గత ప్రభుత్వాన్ని టీఆర్ఎస్ ప్రభుత్వంలో నేను ఇందాకే చెప్పినట్లు అందరం అరెస్ట్ అయిన అనేక అనేక విషయాలు ఉన్నాయి మనందరికీ. ఆయన గెలిచిన తర్వాత నేను ఒక్కసారి కలిశానండి. ఇక్కడే ఇందిరా పార్కులో ఒక పదిహేను వేల మంది ఆదివాసీల్ని సమీకరిస్తే ఆయన పిలిచిండు ఆ రోజు ఒక ఐదుగురిని, నేను, సంధ్య, పాషా, గోవర్ధన్, అచ్యుతరామరావు గారిని పిలిచిండు. గంటన్నర మాట్లాడిండండి. మేమన్నది ఏంటంటే చట్టం ప్రకారం రెండు వేల ఆరు చట్టం ఉంది ఆల్రెడీ, దాని ప్రకారం పట్టాలు ఇవ్వండి అని మేము అడిగాం. ఆదివాసులకి ఇవ్వండి, ఇంతమంది ఉన్నారు, ఆ జీవనం ఇది అని చెప్పాం. ఓ పది నిమిషాలే మేము మాట్లాడినాం. ఆయన గంటన్నర మాట్లాడిండు. ఆయన చాలా చాలా ఎక్కడెక్కడో వన్ ఆఫ్ సెవెంటీ చట్టాన్ని సవరిస్తే ఎంత లాభం, ఇట్లాంటి విషయాలన్నీ మాట్లాడిండు. అయ్యా ఉండగానే ఇప్పుడు యాభై యాభై శాతం లేదు, ఇక లేకపోతే అసలే ఉండరు, వాళ్ళు కొండ మీదనే ఉండాల్సి వస్తుందని మేము చెప్పినాం. ఇట్లా జరిగితే కాదు కాదు రెండు వేల ఆరు ఏందండి, రెండు వేల పద్నాలుగు దాకా చట్టం అందరికీ పట్టాలు ఇస్తున్నాయని మాట్లాడిండు. ఇది రెండు వేల పదిహేను మే ఇరవై ఐదో తారీఖు, ఇరవై ఆరో తారీఖు పేపర్లలో వచ్చింది. కానీ రెండు వేల పదిహేను ఆగస్టులోనే ఆ ఏరియాకి వచ్చి కెచ్చనపల్లి అని నట్టనడవిలో ఉంటుంది, గుండాల ఆళ్ళపల్లి మధ్యలో. ఆ విలేజ్లో పంట వేసుకున్నారు. వాళ్ళ పంటను పీకడానికి పక్క ఊరు వాళ్ళని పిలిస్తే రాకపోతే ఒరిస్సా నుంచి కూలి వాళ్ళని తెచ్చి పీకుతుంటే వాళ్ళు అబ్స్ట్రక్ట్ చేశారు ఆ ఊరోళ్ళు, నా పంట పీకొద్దని. ఇది యాక్చువల్ ఘటన. దానికి అతను వచ్చి కొంచెం, అతను లేడు అక్కడ, రేంజర్ లేడు. తర్వాత ఆయన పిలిపిస్తే వస్తే బూతులు మాట్లాడుకుంటూ వస్తే, లేడీస్ని తిట్టుకుంటూ వస్తే వాడిని రెండు బీకారు. దీనికి నూట యాభై రెండు మంది మీద మేలో మాతోడు కలిసి మాట్లాడిండు. ఒక పది సెక్షన్లు పెట్టిండు. Attempt to murder, arms act one twenty four అన్నీ, వన్ ఫార్టీ నైన్ చాలా చాలా అన్ని పెట్టేసి ఆ కేసు కింద అరెస్ట్ అయిన వాళ్ళందరూ కూడా ఆరు నెలలు మినిమం జైల్లో ఉన్నారు. నా మీద కూడా టిల్ వారెంట్ ఉంది. నన్ను ఎందుకు అరెస్ట్ చేయలేదు కానీ వారెంట్ అయితే ఉంది. సరే, నేను వాళ్ళకి అందుబాటులో ఉండకపోవటం కారణం ఏంటో. వరంగల్, ఖమ్మం జిల్లాకు సంబంధించిన వాళ్ళందరూ నూట యాభై రెండు మంది ఆ కేసులో ఉన్నారు. ఇది పరిస్థితి అప్పుడే. ఇక ఆ తర్వాత ఎన్కౌంటర్లకు వ్యతిరేకంగా మనందరం కూడా దిశ ఎన్కౌంటర్ సందర్భంగా మనం ఆందోళన చేసినప్పుడు కొంచెం వెనక్కి తగ్గినట్టు మాట్లాడింది. సార్ చెప్పినట్లు అసలు పౌర హక్కుల సంఘం అధ్యక్షుడిగా ఉంటున్న పెద్ద మనిషి ఎక్కడ ఉన్నాడో తర్వాత ఏం జరిగిందో అసలు ఒక్క మనిషిని కూడా కలవలేదు. ఈ కనీసమైన పద్ధతి లేకపోవడం వల్ల, అంతకుముందు వాళ్ళు ఏం అమలు జరపలేదా నిర్బంధం అంటే నేను అంటలేదు. ఎమర్జెన్సీ చెవి చెవి చూస్తున్నాం, ఎన్కౌంటర్లు చెవి చూస్తున్నాం, అనేక సార్లు జైలుకి వెళ్ళినాం. టాడా కేసు ఉండేది అప్పుడు ఎక్కువ, టాడా కేసుల్లో జైల్లో ఉన్నాం. కానీ ఇవాళ అయినా కానీ ముఖ్యమంత్రి దగ్గర పోవడానికి అవకాశం ఉండేది. పోయి ఒక మెమోరాండం పారేసిరారు సార్ అన్నట్టు ఒక మెమోరాండం ఇచ్చేసేవాళ్ళం. ఎప్పుడైనా పోయి మెమోరాండం ఇవ్వడానికి స్కోప్ ఉండేది. కానీ గత పది సంవత్సరాల్లో అట్లాంటి అవకాశం కూడా లేని దొరతనం ఉంది. వాళ్ళు ప్రజాస్వామ్య ముసుగులోనే ఫాసిజాన్ని అమలు జరిపారు, వీడు దొరతనాన్ని అమలు జరిపిండు. ఆ ఫాసిజం కూడా కాదు, దొరతనాన్ని అమలు జరిపిండు. దాని ఫలితమే ప్రజల్లో కనీసమైన వెసులుబాటు లేదే అనేది. అందరికీ ఒత్తిడి ఉండదు కాబట్టి ఇవాళ అందుకే కంచె తీయంగానే ఎంతమంది ఎట్లా ఎగబడుతున్నారు, ఎన్ని వేల మంది పోతున్నారో మనం చూస్తేనే అది దానికి అర్థం అవుతా ఉంది. అందుకే ఇవాళ ఈ వెసులుబాటుని మనం ఉపయోగించి అయ్యా ఈ చట్టం తప్పని ప్రజల్ని ఎడ్యుకేట్ చేయడానికి మనం ఈ దీన్ని ఉపయోగించుకోవాలనేది నా భావన. ప్రజలందరి దగ్గరికి దీన్ని తీసుకోవాలి. బాబు ఇట్లాంటి పద్ధతి ఉంది, ఇగో ఈ ఈ హక్కులు ఉన్నాయి, వాళ్ళు చెప్పారు, దాన్ని అమలు జరపట్లేదు, ఈ కేసులన్నీ ఉన్నాయి, ఇవన్నీ కేసులు ఉన్నాయి, దాంట్లో ఇంకొకటి జోడించాలని కూడా నా రిక్వెస్ట్. ఆదివాసీల మీద పెట్టిన అన్ని కేసులు ఎత్తేయాలి, చిన్నపిల్లలతో సహా పెట్టారు, చిన్నపిల్ల తల్లులతో సహా జైల్లో ఉన్నారు, కేసులు నడుస్తున్నాయి, ఇంకా చాలా కేసులు ఉన్నాయి. అది అన్నంలో మట్టి పోసిన కేసులు, మట్టిపోటి కేసులు పెట్టారు. అన్నం తినకుండా వాళ్ళ అన్నంలో మట్టేసి వాళ్ళని చెట్టుకు కట్టేసి వాళ్ళందరి మీద కేసులు ఉన్నాయి. ఇప్పుడు ఈ మొత్తం అడవి ప్రాంతంలో ఆదివాసీలు ఎక్కువ మంది మీద ఆ కేసులు ఉన్నాయి. వాటిని కూడా జోడిస్తే ఇంకొంచెం ఎక్కువ ఉపయోగకరంగా ఉంటుంది అనేది. నిషేధం ఎత్తివేయాలనేది ఒక అంశం అయితే, ముందు ఆ నిషేధం ఎత్తేయాలంటే అది మావోయిస్టుల మీద కదా అంటారు మామూలు ప్రజలు, దాన్ని అందాం తప్పనిసరి, అది చివరిది. మొదటిది ఏంటంటే అసలు కేసులు ఎందుకు ఎత్తేయను, కేసులు ఎత్తేయండి, మామూలు కేసులని మీరు పెట్టిన కేసులన్నీ ఎత్తేయండి అనే దగ్గర మొదలేసి, నిషేధం కూడా ఒక డెమో నిషేధం కూడా ఒక ఫాసిస్ట్ పద్ధతి కదా, ఒక డెమోక్రటిక్ రైట్ని అణచేయటం కదా, కాబట్టి దాన్ని కూడా ఎత్తేయండి అనే వాదనలాగా తీసుకొద్దాం. అట్లా ప్రాథమిక దశ నుంచి అవి పీక్ దాకా పోయి ఇది వాళ్ళు చేస్తారా చేయరా అనే విషయం రెండో, చేయరు చేయబోరు అనేది నా అంచనా. దానేదో బ్రహ్మభ్రాంతిలో ఉండాల్సిన అవసరం లేదు. కానీ ఈ సాకుగా ఈ విషయాన్ని ఆధారం చేసుకుని సార్ చెప్పినట్టు మెమోరాండం వేయాలి, ప్రజలందరి దృష్టికి తీసుకోవాలా. ఈ వీళ్ళు కూడా ఏం అమలు జరుపుతున్నారు, నిన్న మాట చెప్పారు, ఇలా ఏం అమలు జరుపుతారు, వాగ్దానాలు జరిమానా కురిపించారు కదా, ఏం అమలు జరుపుతున్నారు అనే దాన్ని వాళ్ళు తీసుకుపోతే అవునయ్యా అమలు జరపాలి కదా, నేను చెప్పినావు కదా అనే వాయిస్ని, చైతన్యాన్ని రగిల్చడానికి ఇది ఉపయోగపడుద్ది అనే భావన నేను కలిగి ఉన్నాను. ఆర్గనైజేషన్గా కూడా నేను అది భావిస్తూ ఉన్నాం. అట్లాంటి పద్ధతిలో మనం ముందుకు పోదామని దీని మీద పెద్ద ఎత్తున క్యాంపెయిన్ చేయాలి. కేసులన్నీ ఎత్తేయమని రిప్రజెంట్ చేయాలి, క్యాంపెయిన్ చేయాలి. ఎక్కడికక్కడ అవును పాత కేసులన్నీ ఎత్తేస్తున్నావు, ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరిస్తున్నావు కదా అని ఆ మాటను పట్టుకొని ఈ ఈ ఎక్కడ ఎక్కడున్న కేసులు అక్కడ అన్నీ కూడా స్థానికంగా దగ్గర నుంచి రాష్ట్ర లెవెల్ దాకా ఉన్న కేసులన్నింటినీ కూడా ఎత్తివేయటానికి ఉపయోగపడాలి. కేంద్రం ప్రభుత్వంతో మాది కాదు కేంద్రాన్ని అని చెప్పే విషయాలు ఉంటాయి, ఉండవని నేనేం అనుకోవట్లేదు. ఉన్న రాష్ట్ర పరిధిలో ఉన్న వెసులుబాట్లు ఏమిటి, ఆ వెసులుబాట్ల వరకైనా బయటికి రావటానికి కావాల్సిన వెసులుబాటు ఇవ్వమని మనం డిమాండ్ చేయాలి. కేంద్ర ప్రభుత్వానికి ఉన్నాయి, ఎన్ఐఏకి ఇక్కడ పోలీసులు సహకరించకపోతే వీళ్ళు వచ్చి మన ఇళ్ళ మీద దాడి చేస్తారా? ఇక వాళ్ళ ఇళ్ళని తెలుసా వాళ్ళకి?
ఆ తెలంగాణ యాజిటేషన్ చేసినప్పుడు హైదరాబాద్ నుంచి పోలీసులు వచ్చారు, ఈ ట్యాంక్ బండ్ మీద విగ్రహాలు పడగొట్టినవని. మూడు రోజులు ఐదు రోజులు తిరిగారంటే మా ఓపెన్ అందరికీ తెలిసిన వాళ్ళమే. మా ఇంటి కోసం ఐదు రోజులు తిరిగారు. నేను క్వార్టర్లోనే ఉంటాను, సింగరేణి క్వార్టర్లో. ఐదు రోజులు తిరిగినామని చెప్పారు వాళ్ళు. ఐదు రోజుల తర్వాత తీసుకొస్తే వస్తే మీరు ఎవరో మాకు తెలియదు కాబట్టి మేము ఏమంటే రామంటే డిఎస్పీ వచ్చి ఎస్ఐని ఇస్తే అప్పుడు వచ్చాం. తీరా నేను ట్యాంక్ బండ్ మీదకి రాలని అక్కడ పోలీస్ స్టేషన్లో ఉన్న అరెస్ట్ అయ్యి ముందు బిఫోర్ అరెస్ట్ చేశారు, ప్రికాషనరీ అరెస్ట్. మరి నేను ఎట్లా వచ్చి పాల్గొట్టినంటే వదిలేశారు. ఇట్లుంటుంది యాటిట్యూడ్. అయితే ఆ ప్రొటెస్ట్ని మనం చేయగలగాలి. వాళ్ళకి తెలియ తెలీదు, ఇక్కడ ఎవరు సహకరించకపోతే వాళ్ళు ఏం చేయలేరు. అక్కడ లోకల్ సహకారం లేకపోతే వాళ్ళకి ఇల్లు దొరకలే. ఓపెన్ అయిన మనుషులు అన్నీ తెలిసిన వాళ్ళమైనా ఇల్లు దొరకడానికి వాడికి పట్టిందని చెప్తున్నారు. సరే, అది కొంత నిజం వచ్చు, కొంత పాక్షికం కావచ్చు. వాళ్ళు ఆ పేరుతోటి భద్రాచలాలు గిద్రాచలాలని తిరిగి వచ్చారనుకోండి. ఏదేమైనా ఇక్కడ సహకారం అందకపోతే వాళ్ళంత స్పీడ్ ఉండదు, తగ్గిపోద్ది. అంత స్పీడ్గా ఉండటానికి అవకాశం లేదు. ఎన్ని అవకాశాలు ఉన్నాయో అన్నింటినీ అడ్డం పెట్టడానికి కావాల్సిన అవకాశం ఇక్కడ ఉంటుంది. అది చట్టపరంగా ఉంటుంది, మా సహాయ నిరాకరణ రూపంలో ఉంటుంది, ఈ అన్ని కోణాల్లో ఉంటుంది. కాబట్టి ఈ అన్ని కోణాల్లో సహకారం అందిస్తే మనం ఇక్కడ ఆ ఎన్ఐఏని మిగతా వాటన్నిటిని కూడా వెనక్కి నెట్టడానికి, కనీసం ప్రొటెస్ట్ చేయడానికి, ఇమ్మీడియట్లీ అక్కడ అంత గెరావ్ చేయటానికి, వాళ్ళని ఇబ్బంది పెట్టడానికైనా మనకి ఆ వెసులుబాటు వస్తుంది. వాళ్ళు వచ్చినా ఎవరన్నా సెంట్రల్ నుంచి వస్తే స్టేట్ కన్నా కోఆపరేట్ చేస్తే మనం వాళ్ళని ప్రొటెస్ట్ చేయడానికి, ఇబ్బంది పెట్టడానికి, వెనక్కి నెట్టడానికి, సహాయ నిరాకరణ చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ విషయంలో మనం రేవంత్ని ఒత్తిడి చేయాల్సిన అవసరం ఉంటుంది. అయ్యా నువ్వు మాట్లాడినావు నిజమే అని. దాదాపు ఇక్కడ ఎక్కువ మందితో ఆయన మాట్లాడే ఉంటాడు వివిధ సందర్భాల్లో. ఎక్కువ మాట్లాడతాడు కూడా, స్పీడ్గానే మాట్లాడతాడు, చొరవ ఉంటుంది, మాట్లాడతాడు, ఎవరు పోయినా మాట్లాడే అవకాశం ఉంటుంది, ఉంటాడు. అందుకే ఇప్పుడు కూడా ఇచ్చి మనం ఈ అన్ని విషయాలను ఆయన దృష్టికి తీసుకొస్తూ మనం ముందుగా ఈ విషయాల్ని కింది దాకా అందరి నిర్బంధం అంతా ఎత్తేయాలి, నిషేధాలు ఎత్తేయాలి, కేసులు ఎత్తేయాలి, ముందు కేసులు ఎత్తేయాలి, నిర్బంధాన్ని రద్దు చేయాలి, నిషేధాన్ని ఎత్తివేయాలి అనే స్టెప్ వైజ్గా క్యాంపెయిన్లో మనం ముందుకు తీసుకుపోతే బాగుంటుందనేది భావిస్తూ మా వంతుగా మేము ఈ ఉద్యమంలో ఈ క్యాంపెయిన్లో పాత్ర పోషించడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ తరఫున మేము మా పాత్రని పోషిస్తామని మీ అందరి ముందు తెలియజేస్తూ ముగిస్తున్నా.